హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కాఫీ తోటకు వచ్చాము. చూసారు కదా, ఇదిగో కాఫీ అయితే ఈ వారం రోజులు వర్షం కారణంగా బాగా పళ్ళు అయితే పండిపోయి చూడండి, ఇదిగో ఎలాగుంది, పళ్ళు అయితే బాగా పండిపోయి రాలిపోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో నాకైతే కనిపిస్తుంది కింద చూడండి. ఇదిగో ఈ వారం రోజు వర్షాల కారణంగా కింద అయితే పడిపోతుంది. చూసారు కదా, ఇదిగో చెట్లు నిండా నిండా పండిపోయి అలా ఉంది కాపీ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా అయితే కాపీ అయితే పండిపోయింది. ఈరోజు అయితే కొద్ది వర్షం తగ్గింది, దాని నిమిత్తం పెట్టి మేమైతే రావడం జరిగింది. పంట అయితే ఈరోజు తీస్తున్నాము. ఇదిగో ఈ చెట్టు కాడ అయితే బావ అయితే తీస్తున్నాడు చూడండి కాపీ పళ్ళు అయితే. ఇదిగో చూసారు కదా, చాలా ఎక్కువే పండిపోయింది. వారం రోజులు వర్షానికి మేమైతే తీయలేదు కాపీ అయితే. ఇలాంటి దగ్గర అయితే సేకరించాలి కాపీ పళ్ళు అయితే. చూసారు కదా, కింద వైపున కొంతమంది అయితే ఇదిగో కాపీ పళ్ళను అయితే తీయడం జరుగుతుంది. ఇదైతే మిరియాల చెట్టు అండి, గత వీడియోలో చూపించాను మీకు, చూసే ఉంటారు. ఇదిగో సిల్వర్ చెట్టుకైతే ఆన్ అయి ఉంది, పైన అయితే ఎక్కుతుంది. చెట్టు కాడ పట్టించి వదిలేస్తే చాలు, పైన అయితే అలా ఆటోమేటిక్గా ఎక్కిపోద్ది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో కాపీ పళ్ళు అయితే దగ్గర పెట్టి చూపిస్తాను. ఇదిగో పగులు ఇచ్చేసింది వర్షంతో పండినవన్నీ. చూసారు కదా, ఇవి ఇదిగో మొత్తం పండిపోయి మొత్తం పగులు ఇచ్చేసి పడిపోతున్నాయి. ఇదిగో చూసారు కదా. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేసండి ఫ్రెండ్స్. ఓకే, మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.